టీవీ హోటల్ మేనేజ్మెంట్ విద్యా బోధనలో అగ్రగామిగా ఉన్న గ్రూప్ సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్ గా ప్రముఖ హీరోయిన్ శ్రీలీల వ్యవహరిస్తారని సంస్థ చైర్మన్ భూమినాథన్ ప్రకటించారు విజయవాడలో జరిగిన కళాశాల ప్రత్యేక కార్యక్రమంలో ఈ విషయాన్ని ఆయన తెలియజేశారు ఈ సందర్భంగా చెన్నైస్ అంబీర్తా గ్రూప్ చైర్మన్ భూమినాథన్ మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా చెన్నై ప్రధాన కేంద్రంగా బెంగళూరు హైదరాబాద్ ఖైరతాబాద్ మరియు విజయవాడలో ఉన్న మా కాలేజీలో వేలాది మంది విద్యార్థులకు అత్యంత నాణ్యతా ప్రమాణాలతో కూడిన హోటల్ మేనేజ్మెంట్ మరియు హాస్పిటాలిటీ కోర్సులను బోధిస్తున్నామన్నారు భూమినాథన్ చైర్మన్ ఆఫ్ చెన్నై సమృద గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ టుడే వి ప్రౌడ్లీ అనౌన్స్ శ్రీ లీలాస్ అవర్ బ్రాండ్ అంబాసిడర్ ఫర్ ఏవియేషన్ అండ్ హోటల్ మేనేజ్మెంట్ గ్రూప్ యు నో వెరీ వెల్ శ్రీలీలాస్ వన్ ఆఫ్ ది సెన్సేషనల్ సౌత్ ఇండియా హీరోయిన్ ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ అవర్ బ్రాండ్ అంబాసిడర్ ఫర్ ఏవియేషన్ అండ్ హోటల్ మేనేజ్మెంట్ ఇట్ ఈస్ అవర్ ప్రౌడ్ మోమెంట్ వై బికాస్ ఆల్రెడీ చెన్నై సమృద ప్లేస్డ్ మోర్ దెన్ 25,000 students across the globe. It is a historical uh, report, historical achievement in, in Chennai Samartha compared to all other institutions. Chennai Samartha USP unique point is earn while learn. In, in Chennai Samartha, studying student can earn up to 30,000 rupees per month as a part-time salary is one of the unique. Recently, our Chennai Samartha student winning culinary Olympic gold medals. This is the first time in India getting gold medal from Culinary Olympics it is one of the greatest achievements. Not only in Culinary Olympics, recently in Sika South Indian Chef Association, fifty-five medals winning from our Chennai samartha So the where we are is, is, is explain everything. So today our chief guest, Mr. M. L. K. Reddy Sir, Airport Director vijayawada and Kamaldeep Sandeep Sharma Sir uh, from. Uh, the, మేనేజర్ ఫర్ హయత్ ప్యాలెస్ అటెండ్ అవర్ ఇన్ ద గ్రేట్ అకేషన్ ఈరోజు ఈ ఫంక్షన్ చెన్నై అమృత ఏవియేషన్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ విజయ్ విజయవాడలో బ్రాండ్ అంబాసిడర్గా శ్రీలీలా మ్యామ్ని డిక్లరేషన్ చేసే ఫంక్షన్కి నన్ను పిలిచినందుకు చాలా థ్యాంక్స్ జస్ట్ ఐ వుడ్ లైక్ టు టెల్ వన్ థింగ్ నేను ఇంతకుముందు ముందు కానీ ఏవియేషన్ ఇండస్ట్రీ ఈస్ గోయింగ్ అట్ ఎ వెరీ వెరీ హై ఫాస్ట్ పేస్ అండ్ వీఆర్ లక్కీ మనకు ఇప్పుడు ఏవియేషన్ ఇండస్ట్రీగా యంగ్ అండ్ ఏవియేషన్ యూనియన్ మినిస్టర్గా యంగ్ అండ్ డైనమిక్ రామ్మోహన్ నాయుడు సార్ హ్యాస్ బీన్ అపాయింటెడ్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అ బిగ్ బిగ్ అడ్వాంటేజ్ ఫర్ ఎస్పెషలీ ఆంధ్ర ఎయిర్పోర్ట్స్ సర్ ఈస్ వెరీ మచ్ యూనో ఇంట్రెస్టెడ్ టు డెవలప్ ఆంధ్ర ఎయిర్పోర్ట్స్ అండ్ హీ ఈజ్ కన్సర్న్ అబౌట్ డెవలప్మెంట్ ఆఫ్ ఎయిర్పోర్ట్ ఓవర్ ద ఆల్ ఓవర్ ఇండియా ఎస్పెషలీ ఇన్ ఆంధ్రప్రదేశ్ మనకు విజయవాడ ఎయిర్పోర్ట్కి చాలా చాలా మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు సో ఇక్కడ ఈ ఇండస్ట్రీకి తగిన మ్యాన్ పవర్ ఐ మీన్ ట్రైన్డ్ మ్యాన్ పవర్ విత్ టాలెంటెడ్ మ్యాన్ పవర్ ఇండస్ట్రీ ఏవియేషన్ ఇండస్ట్రీలో చాలా చాలా అవసరం సో దానికి తగ్గట్టుగా ఈ సార్ చెప్పినట్టుగా ఎన్నో గోల్డ్ మెడల్స్ విన్ అయిన చెన్నైఎస్ అమృత విజయవాడ బ్రాంచ్ నుంచి స్కిల్డ్ మ్యాన్ పవర్ని ప్రొడ్యూస్ చేస్తూ మన ఆంధ్రప్రదేశ్కు చెందిన స్టూడెంట్స్కి ముఖ్యంగా ఈ ఈ ఇండస్ట్రీలోకి రావాలంటే పిల్లలు కొంచెం భయపడతారు ఎందుకంటే ఈ ఇండస్ట్రీలో ఆపర్చునిటీస్ ఉంటాయో ఉండవో మళ్ళీ ముందుకెళ్ళిన తర్వాత మనకు జాబ్స్ వస్తాయో రావో ఇందులో జాబ్ రాకపోతే మళ్ళీ వేరే దానికి అప్లై చేసుకోగలమో లేదో అన్న ఉద్దేశంతో చాలామంది హెజిటేట్ చేస్తుంటారు కానీ ఇట్ ఈస్ నో డౌట్ ఇఫ్ ఇఫ్ ఏ స్టూడెంట్ ఈస్ ట్రైన్డ్ ఇన్ అ గుడ్ ఇన్స్టిట్యూట్ డెఫినెట్లీ దే ఆర్ గోయింగ్ టు గెట్ ఏ గుడ్ జాబ్ అండ్ ఇట్ ఈస్ రియలీ రియలీ వెరీ ఫార్చునేట్ దట్ చెన్నై సమృత ఈస్ ట్రైనింగ్ ద స్టూడెంట్స్ ఇన్ విజయవాడ సో మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ ఇక్కడ ఈ చెన్నై సంబాల్లో చదువుకొని మాకు కావాల్సిన ఏవియేషన్ ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్డ్ మ్యాన్ పవర్ని సప్లై చేస్తారని మీరు వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తారని డెఫినెట్గా జాబ్స్ అయితే ఉన్నాయి ఇండస్ట్రీ గ్రోయింగ్ సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ టు ఆల్ ద స్టూడెంట్స్ టు టేక్ అప్ దిస్ జాబ్ ఛాలెంజింగ్ అండ్ జాయిన్ ద ఏవియన్ ఇండస్ట్రీ వెల్కమ్ టు ఏవేషన్ ఇండస్ట్రీ ఇన్ అడ్వాన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీస్తో చెన్నై సంబ ఫర్ ద ఫస్ట్ టైం ఎందుకంటే స్టూడెంట్స్కి మందుకు ప్రపంచవ్యాప్తమైన స్కిల్స్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో చెన్నై సంబత ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీస్తో అప్ అవుతుంది యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఏవియేషన్ ఇట్ ఈజ్ అ వన్ ఆఫ్ ద బెస్ట్ ఏవియేషన్ కాలేజ్ ఇన్ మలేషియా అట్ ద సేమ్ టైమ్ బర్మింగ్హామ్ అకాడమీ హాస్పిటాలిటీ సెక్టర్స్లో ఒక ప్రీమియం హాస్పిటాలిటీ హోటల్ మేనేజ్మెంట్ కోర్సుని ప్రతి స్టూడెంట్స్ ఇండియాలోనే చదువుకుంటున్నారు బట్ చాలామందికి ఫైనాన్షియల్గా మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ తెలుగు స్టూడెంట్స్ చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఫర్ ద ఫస్ట్ టైం ఇండియాలో చెన్నై సంమెతాలో ఒక సంవత్సరం కోర్స్ చదువుకుంటూ సెకండ్ ఇయర్ వచ్చేసరికి మనకి సింగపూర్లో చదువుకుంటూ అండ్ థర్డ్ ఇయర్ యూకేలో చదువుకుంటూనే వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ ద్వారా సింగపూర్లో కానీ యూకేలో కానీ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ వరకు సంపాదించవచ్చు అట్ ద సేమ్ టైం చెన్నై సమర్థ అనేది ఇట్స్ అ బ్రాండెడ్ కాలేజ్ రెండు వేల పదిలో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు కూడా ఇరవై ఐదు వేల మంది పైగా స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది నాట్ ఓన్లీ ఇన్ ఇండియా ఇంటర్నేషనల్ లెవెల్ కూడా అండ్ అలానే మా స్టూడెంట్స్ చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐక్య కల్నరీ ఒలింపిక్ కాంపిటీషన్స్ జర్మనీలో జరిగినాయి దాంట్లో మన స్టూడెంట్స్కి టెన్ ప్లస్ అవార్డ్స్ వచ్చాయి అండ్ అలానే మన విజయవాడ స్టూడెంట్స్ కూడా చూస్తే సీకా కాంపిటీషన్స్ బెంగళూరులో జరిగిన శీకా కాంపిటీషన్స్లో మన స్టూడెంట్స్ అయిన బసంత్ కుమార్ సేన లైవ్ కుకింగ్ సెషన్లో గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్స్ ఇలా ఇచ్చారు అండ్ ఫ్యాకల్టీస్ కూడా ఇక్కడ ఏంటంటే స్పెషల్ కేరింగ్ ఇచ్చారు షెఫ్ సాయి సార్ కానీ షెఫ్ బాలాజీ సార్ కానీ వీళ్ళకి ఒక స్పెషల్ కేరింగ్ అనేది ఇచ్చారు అట్ ద సేమ్ టైం చెన్నై సమృత ఇట్స్ అ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ నౌ చెన్నై సమృత ఇట్స్ ఎ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సో ఎలా అయితే హాస్పిటాలిటీ అండ్ హోటల్ మేనేజ్మెంట్లో ఎలా అయితే స్కిల్ స్కోర్స్ని ఇచ్చి స్టూడెంట్స్ని పంపించారో వి వీఆర్ ఎంటరింగ్ ఇన్ టు ద ఏవియేషన్ అకాడమీ సో దానికి సంబంధించి సో శ్రీలీలో మన అందరికీ తెలుసు షీఈ్ అ సౌత్ ఇండియన్ సెన్సేషనల్ యాక్ట్రెస్ నౌ